హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఓ రైతు దగ్గర ఉన్న ఒక గుర్రం ఒక మేక కథను గురించి తెలుసుకుందాం. ఒకరోజు గుర్రానికి జబ్బు చేసింది. పశువుల డాక్టర్ వచ్చి గుర్రానికి వైరస్ వ్యాధి సోకింది, 3 రోజులకు మందు ఇస్తా, తగ్గకపోతే గుర్రాన్ని చంపేయాల్సి వస్తుంది, లేకుంటే మిగిలిన గుర్రాలకు కూడా వైరస్ సోకుతుంది అని చెప్పాడు. ఇదంతా మేక వినింది. పక్క రోజు గుర్రానికి మందిచ్చారు. మేక గుర్రంతో, మిత్రమా ధైర్యంగా ఉండి కోలుకో, లేకుంటే చంపేస్తారు అని చెప్పింది. రెండో రోజు కూడా మందిచ్చారు. మేక గుర్రంతో, లే మిత్రమా లే, నీకు నేనున్నాను, కమాన్ లే అని ధైర్యం చెప్పింది. మూడో రోజు డాక్టర్ వచ్చి మందిచ్చి, దురదృష్టవశాత్తు నీ గుర్రం కోలుకోవడం లేదు, మిగిలిన వాటికి కూడా ఈ వ్యాధి వస్తుంది అని చెప్పాడు. మేక గుర్రం దగ్గరికి వెళ్ళి, లే మిత్రమా లే, నెమ్మదిగా లే, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడూ లేవవు, లే లే, వెరీ గుడ్, నీ ఒక పెద్ద ఛాంపియన్వి, లే లే. గుర్రం లేచి ఒక్కొక్క అడుగు వేస్తూ పరుగులు తీసింది. ఇది చూసిన రైతు, ఇదొక వింత, బతకదనుకున్న నా గుర్రం పరుగులు తీస్తుంది అంటూ ఆ రాత్రి ఆ మేక మాంసంతో విందు చేసుకున్నారు. ఇది మామూలుగా జరిగేదే. అసలు బాగా పనిచేసే వాళ్లకు పొగడ్తలు బహుమతులు దక్కవు, పైపెచ్చు బలైపోతారు. మీ నైపుణ్యాలు, ప్రావీణ్యం, తెలివితేటలు ప్రస్ఫుటంగా కనిపించే విధంగా మిమ్మల్ని మీరు మలుచుకుంటేనే గుర్తింపు, ఎదుగుదల లభిస్తాయి. ఎలా ఉందండి ఈ కథ? నచ్చిందా? నచ్చితే లైక్ చేస్తారు కదా. Thank you.